Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో సింపుల్గా 5 నిమిషాలలో తయారు చేసుకోగలిగే శనగల తాలింపు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఈజీగా చేసుకోవచ్చు, 5 నిమిషాలలో ప్రిపేర్ అయిపోతుంది. శనగలు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నామంటే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా చాలా protienfood. ఫస్ట్ శనగల్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మంచిగా వేగితే తాలింపు టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలపండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉడికించుకున్న శనగల్ని ఈ తాలింపులో వేయాలి. అంతకంటే ముందుగా క్యారెట్ తురుమును కూడా వేస్తున్నాను. క్యారెట్ చాలా మంచిది కాబట్టి మనం ఏ వెజిటబుల్ కర్రీ తయారు చేసుకున్నా ఇలాంటి శనగల తాలింపులో కూడా క్యారెట్ యాడ్ చేసుకోండి. హెల్త్కి హెల్దీ, టేస్టీగా కూడా ఉంటుంది. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళకైతే ఈ విధంగా తయారు చేసి పెట్టినట్లయితే కొంచెం క్యారెట్ తిన్నట్టుగా అవుతుంది. ఓకేనా? ఇలా క్యారెట్ తురుము వేసేసిన తర్వాత అది మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, తగినంత కారం, ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. మనం ఇందులో పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసాం కానీ కారం సరిపోదు. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి, అలాగే కొంచెం కారపొడి వేసుకోవాలి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఈ క్యారెట్ తురుము మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఉడికించుకున్న శనగల్ని ఇందులో వేసేసి బాగా కలపండి. మనం వేసిన క్యారెట్ తురుము, ఈ కారం, ఉప్పు ఇదంతా బాగా కలిసే విధంగా ఒక 2 నిమిషాల పాటు కలిపేస్తే మంచిగా చక్కగా ఈ టేస్ట్ అంతా శనగలకి పట్టుకుంటుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ టేస్ట్ చూసుకొని ఏదైనా తక్కువగా అనిపిస్తే కారం కానీ ఉప్పు కానీ ఇంకాస్త యాడ్ చేసుకొని మీరు కలుపుకోవచ్చు. అంతే అండి. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, సర్వింగ్ చేసుకోవడమే. ఈ శనగల తాలింపు బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. చాలా హెల్దీ, చాలా protienfood కాబట్టి ఏదో ఒక విధంగా అప్పుడప్పుడైనా తయారు చేసుకొని ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. నిమ్మరసం కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీ టేస్ట్కి సరిపడా నిమ్మరసం వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. పులుపు ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయండి, పర్వాలేదు. అంతే అండి, ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే పండుగలలో ప్రసాదాల కోసం ఈ శనగలు ప్రసాదం తయారు చేసి పెడుతుంటాం కదా. ఈ శనగలని 8 లేదా 10 గంటల పాటు నానబెట్టిన తర్వాత అప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ప్రెషర్ కుక్కర్లో ఈ శనగల్ని వేసుకోండి. మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని 10 లేదా 12 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే బాగా ఉడుకుతాయి.
మరి ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు. Please subscribe. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.